ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. నూతనంగా నిర్మించిన ఏఐసిసి కార్యాలయం ఇందిరా భవన్ లో కాంగ్రెస్ నేతలు సమావేశమయ్యారు. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఈ భేటీ కొనసాగుతోంది. ఈ భేటీలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, సీఎంలు రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య తదితరులు పాల్గొన్నారు. ఇందులో ప్రధానంగా దేశవ్యాప్తంగా తాజా రాజకీయ పరిస్థితులు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు మార్పు, రానున్న ఎన్నికలు, పార్టీ వ్యూహాలపై చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. ఇక తెలంగాణలో జనవరి 1 తర్వాత మంత్రివర్గ విస్తరణ చేస్తారని ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. నూతనంగా నిర్మించిన ఏఐసిసి కార్యాలయం ఇందిరా భవన్లో కాంగ్రెస్ నేతలు సమావేశమయ్యారు. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఈ భేటీ కొనసాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా కొలీగ్ సిరాజ్ డెస్క్ రూమ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. సిరాజ్, చెప్పండి, సిడబ్ల్యూసి సమావేశంలో ప్రధాన ఎజెండా ఏంటి, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి సిరాజ్?
ఎస్, ఖచ్చితంగా శశిరేఖ, ఎందుకంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి సంబంధించినటువంటి అంశం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ప్రతిపక్ష పాత్రకి ఇప్పటికీ పరిమితమైనటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో అత్యున్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి కమిటీగా చెప్పుకోవాలి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ. ఆ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఈ రోజు సమావేశం అవ్వబోతుంది. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నూతన కార్యాలయం ఇందిరా భవన్ గా ఏర్పాటు చేసుకున్న తర్వాత, దాన్ని ప్రారంభించిన తర్వాత ఆ భవన్ లో ఈసారి సమావేశం జరగబోతుంది. పార్టీ అధినేత అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే దీనికి అధ్యక్షత వహించనున్నారు. అయితే పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు సోనియా గాంధీతో పాటుగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిఎల్పి నాయకులు, ఏదైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారో ముఖ్యమంత్రులు కూడా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే ఈ రోజు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు చర్చించబోతున్నారు అనే దాంట్లో ఈ రోజు సిడబ్ల్యూసికి సంబంధించినటువంటి ఎజెండా ప్రధానంగా రీసెంట్ గా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి అంశంలో పేరు మార్చడం జరిగింది. సో ఈ పేరు మార్పుకి సంబంధించి జీ రామ్జీ పథకంగా పేరు మార్చినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే క్షేత్రస్థాయిలో అన్ని జిల్లాల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వాల కార్యాలయాల వరకు, మరి ముఖ్యంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసులకు ముందు కూడా దీనికి ఆందోళన చేపట్టడం జరిగింది. సో ఖచ్చితంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పు నిరసించినటువంటి జరిగింది, అదేవిధంగా వ్యతిరేకించడం జరిగింది. కాబట్టి క్షేత్రస్థాయిలో ఈ పేరు మార్పు అనేటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలో ఇతర రాజకీయ పరమైనటువంటి అంశాలు కూడా ప్రధానంగా చర్చకు వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే రీసెంట్ గా బీహార్ ఎలక్షన్స్ పూర్తవడం జరిగింది. సో బీహార్ ఎలక్షన్స్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఘన విజయం సాధించడం జరిగింది. కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యం చెందినటువంటి నేపథ్యంలో సో బీహార్ అసెంబ్లీ సమావేశాలు, మరి ముఖ్యంగా బీహార్ నూతన అసెంబ్లీ ఏర్పడిన తరువాత జరగబోతున్నటువంటి తొలి సిడబ్ల్యూసీ సమావేశం కాబట్టి సో బీహార్ అసెంబ్లీ ఇష్యూ కూడా ప్రధానంగా చర్చకు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అట్ the same time వచ్చే ఏడాది మొత్తం ఒక 5 రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. వెస్ట్ బెంగాల్ తో పాటుగా అస్సాం, అదేవిధంగా తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి లోకల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ప్రాంతీయ పార్టీలు, సో వాటితో పొత్తు పెట్టుకోవడం, సో ఇలాంటి అంశాల మీద కూడా ప్రధానంగా చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో స్టాలిన్ ప్రభుత్వం ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి ఆయనతో పొత్తు పెట్టుకుని సీట్ల కేటాయింపుకు సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అట్ the same time వచ్చేటువంటి రానున్నటువంటి 5 రాష్ట్రాల ఎన్నికలతో పాటుగా సో ఇప్పటికే పార్లమెంట్ సమావేశాలు పూర్తయినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గలం ఏ విధంగా వినిపించాలి, ఇప్పటికే ఓట్ చోరీ అనేటువంటి అంశాలతో గతేడాది ముగిసినటువంటి నేపథ్యంలో నూతన సంవత్సరంలో చేపట్టబోయేటువంటి కార్యక్రమాల మీద కూడా ప్రధానంగా డిస్కషన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ జీరామ్జీ పథకానికి సంబంధించి కూడా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామనేది మాత్రం చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే లోక్సభ రాజ్యసభలో చర్చలు జరిగినప్పుడు నేపథ్యంలో సో ప్రతిపక్ష హోదాలో కూడా పార్టిసిపేట్ చేశారు. ఖర్గేతో పాటుగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు కూడా ప్రసంగించడం జరిగింది. సో వారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానాలు ఏ విధంగా ఉండేవి, సో ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా మార్పు చేస్తుంది అనేటువంటి అంశాలను కూడా కీలకంగా ప్రసంగించినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో పార్లమెంట్ చర్చల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన కూడా ప్రధానంగా చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్ the same time కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలు, ఈ మరి ముఖ్యంగా బీజేపీ పార్టీ అవలంబిస్తున్నటువంటి రాజకీయ వ్యూహాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తిప్పికొట్టే విధంగా కూడా సిడబ్ల్యూసీ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక్కడ మన తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ నుంచి తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో పాటుగా సిడబ్ల్యూసీ మెంబర్ గా ఉన్నటువంటి దామోదర రాజ నరసింహ రాష్ట్ర మంత్రి, ఆయన కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ అనేటువంటి అంశం కూడా తెర మీదకి వస్తుంది. గత కొంతకాలంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారా అనే దాని మీద కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే సిడబ్ల్యూసి లాంటి అత్యున్నతమైనటువంటి నిర్ణయ మండలిలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రివర్గ విస్తరణ మీద నిర్ణయం అనేటువంటి అంశం పక్కన పెట్టేస్తే ప్రధానంగా అది చర్చకు వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగానే ఉంటాయి. కానీ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలతో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఉన్నటువంటి పరిస్థితులు, సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ సమీకరణాలు, అట్ the same time జనవరి తర్వాత రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ చేపట్టేటువంటి అవకాశాలు కూడా పరిశీలించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్ర మంత్రుల్లో ఉన్నటువంటి వారిని కొంతమంది పక్కన పెట్టాలి, అసలు కొత్త వారిని తీసుకోవాలి. రీసెంట్ గా అజారుద్దీన్ ని కేబినెట్ లోకి తీసుకున్నారు కాబట్టి మరి ఖాళీగా ఉన్నటువంటి జిల్లాల్ని, మరి ముఖ్యంగా ఖాళీగా ఉన్నటువంటి మంత్రి పదవులకి ప్రాతినిధ్యం పెంచేటువంటి అవకాశాలు కనిపెడుతున్నాయి. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి దగ్గరే కీలకమైనటువంటి శాఖలు ఉన్నాయి కాబట్టి ఆ శాఖల కేటాయింపులో ఎలాంటి విధానాలు అనుసరించాలి, మరి ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గంలో ఏదైతే అసంతృప్తులు లేకపోతే విభేదాలు అనేటువంటి వాదన బలంగా వినపడుతుంది కాబట్టి ప్రతిపక్షాలు కూడా బలంగా వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి సో ఆ అంశాల మీద చర్చించి కొంతమందిని బయటకు పంపించి ఉద్వాసన పలికేటువంటి అవకాశం ఉంది. కొత్త వారికి అవకాశం ఇవ్వాలా? సో వివిధ సామాజిక సమీకరణాలు ఏ విధంగా పరిశీలించాలి? రీసెంట్ గా తెలంగాణలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. సో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి విజయం, సో రాబోయేటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలతో పాటుగా మున్సిపల్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు, సో వీటిని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునేటువంటి విధానాలపైన కూడా ప్రధానంగా చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ గా మాత్రం తెలంగాణ రాజకీయ సమీకరణాలతో పాటుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలపైన ప్రధానంగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. సో సిడబ్ల్యూసి తీర్మానం కాబట్టి ఏదైనా కీలకమైనటువంటి నిర్ణయం తీర్మానం చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయా అనేటువంటి దానిపైన కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అత్యున్నతమైనటువంటి నిర్ణయ మండలి కాబట్టి జీ రామ్జీ బిల్లుకి సంబంధించినటువంటిది ప్రధాన ఎజెండాగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ పేరు మార్పుకు సంబంధించినటువంటి ప్రకటన చేస్తామనే దానిపైన కూడా ఒక ప్రకటన చేసి ఒక తీర్మానం చేసేటువంటి ఆలోచనలు కూడా ఏఐసిసి కనబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి జరిగినటువంటి సమావేశంలో ఏ ఏ అంశాలు ప్రధానంగా చర్చ జరగబోతుంది, సో ఎలాంటి తీర్మానం చేశారన్న దానిపైన పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు, అధికార ప్రతినిధులు సాయంత్రం వరకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో ఇందిరాభవన్లో అయితే ప్రస్తుతం సమావేశం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. శశిరేఖ.
The updates Siraj. Okay right, thanks for the updates Siraj.